ఎవరి సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. యూట్యూబ్ ఛానల్ World teacher చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా నమస్సుమాంజలు. ఒక చిన్న విజ్ఞప్తి, స్వామీజీలు అందరినీ నమ్మవద్దు, దొంగ స్వాములు కూడా ఉన్నారు. ఈరోజు మనం పేపర్లలో, టీవీలో చూస్తున్నాం, కాషాయ బట్టలు ధరించి పెద్ద పెద్ద బొట్లు పెట్టి ఆశ్రమ పీఠాలు పెట్టి కొంతమంది దొంగ స్వాములు కూడా ఉన్నారు. కాబట్టి విచక్షణా జ్ఞానంతో, యుక్తాయుక్త జ్ఞాన విచక్షణతోటి ఆలోచించి ఆశ్రమాలకు పోండి. స్వామీజీలు అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నమ్మొద్దు, ఎందుకంటే దొంగ స్వాములు కూడా ఉన్నారు అని మనందరికీ తెలిసినటువంటిది. అన్ని రంగాలలో కూడా మన దరిద్రం కొంది ఈరోజు మన హిందూ దేశంలో అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని ఆశ్రమాలు అనేటువంటి పేర్లతోటి స్వామీజీలు కొంతమంది, అందరు కాదు, కొంతమంది అన్యాయాలు అక్రమాలు చేస్తున్నారు. కిడ్నీల మార్పిళ్ళు, ఈ విధంగా అమాయకులైనటువంటి వాళ్ళ ప్రాణాలు బలిగొంటున్నారు. కాబట్టి స్వామీజీ అయినటువంటి అందరినీ నమ్మొద్దు, కొందరిని మాత్రమే. కొంతమంది ఉన్నారు మహానుభావులు. కుర్తాళం పీఠాధిపతి సిద్ధేంద్ర స్వామి, ఆయన మన ప్రాంతీయుడే. ఈరోజు కుర్తాళానికి పీఠాధిపతి అయ్యారు ఆయన. మౌన మునిస్వామి ఆయన స్థానంలో ఉన్నారు. ఆయన హిందూ కాలేజీ ప్రిన్సిపల్ గారు ఆయన ప్రసాదరాయ కులపతి గారు, కవులు, పండితులు. ఆయన అంతకుముందే తయారయ్యే స్వామీజీ అయ్యారు. అటువంటి వాళ్ళని నమ్మొచ్చు, ఎవరిని పడితే వాళ్ళని నమ్మొద్దు. ఆలోచించి స్నేహాలు చేయండి. అమ్మవారి గుళ్ళల్లో ఉండేటువంటి పూజారులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేనికంటే మిగిలినటువంటి శివుడు వేరు, ఏదోలే పోనీలే నా బిడ్డే కానీ క్షమిస్తాడు. అమ్మవారు అట్లా కాదు, వెంటనే శిక్ష ఉంటుంది. చనిపోయే లోపే తప్పనిసరిగా చేసినటువంటి అన్యాయాలు అక్రమాలు అనుభవిస్తారు. అటువంటి వాళ్ళని చూసాం, నేను చూసా చాలామందిని. అమ్మవారి గుళ్ళో ఉండేటువంటి వాళ్ళు విచ్చలవిడిగా ఎట్లా పడితే అట్లా ఏముంది అనేటువంటి దాంతో ఉండి ప్రవర్తించారు. కానీ వాళ్ళు కుష్టు వ్యాధి వచ్చి భయంకరమైన వ్యాధులతో మరణించారు. చిట్ట చివరికి దిక్కు మొక్కు లేకుండా అందరూ ఉండి కూడా, అందరూ అంటంలే, కొంతమంది అజ్ఞానంతో పాపం వాళ్ళల్లో కూడా దైవత్వం ఉంది కాదంటంలే, కానీ అజ్ఞానంతో ఆ విధంగా కొంతమంది ప్రవర్తించి లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరితో స్నేహాన్ని చేయకూడదు అని అందరితో కూడా దూరం చేసుకోకూడదు. రెండు విధాలుగా ఉండాలి అని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
World teacher ఎవరు అంటే చాలామంది అడిగారు, నీవు వరల్డ్ టీచరా అని నన్ను అడిగారు. నేను కాదు వరల్డ్ టీచర్ని, వినుకొండలో ఉన్నటువంటి టీచర్ని, సంస్కృతం లెక్చరర్ని అంతే. వరల్డ్ టీచర్ ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఇటువంటి మహానుభావులు వరల్డ్ టీచర్స్, విశ్వ గురువులు అంటారు అన్నమాట వాళ్ళని. వాళ్ళ పేరు పెట్టుకున్నాం మన ఛానల్కి అంతే. నేను మాత్రం వరల్డ్ టీచర్ కానే కాదు, కాలేదు, అవ్వను కూడా. కేవలం వినుకొండ టీచర్ని మాత్రమే అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఛానల్ని పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నాకు తెలిసినటువంటి విషయాలని మీ అందరితో పాలు పంచుకోవడం అంతే. అంతకంటే వేరే ఉద్దేశమే లేనే లేదు. గుంపులో ముక్తి అనేటువంటిది రాదు, అది వ్యక్తిగతమైనటువంటిది. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, జిల్లెళ్ళమూడి అమ్మవారు, తర్వాత అరుణాచల మహర్షి, రమణ మహర్షి గారు, వీళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా వాళ్ళల్లో ఉండే దైవత్వాన్ని వాళ్లే గమనించి వాళ్ళు ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతులు పొందారు. వాళ్ళు మరణించి జీవించినటువంటి వాళ్ళు వాళ్ళు. కాబట్టి అటువంటి మహానుభావాల స్థాయికి మనం పోలేము ఎట్లాగూ. మన చేతనైనంత వరకు సహాయం చేయటమే అంతే, అంతకంటే చేయగలిగింది ఏం లేదు మానవుడు. సరే, మన గురువు గారు చెప్పినటువంటి, సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి దాని గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. ఈ జ్ఞాన ప్రసూనాలు అంటే అర్థం ఏంటంటే, ప్రసూనం అంటే పుష్పం, జ్ఞాన పుష్పాలు అని. ఈ జ్ఞాన ప్రసూనాలు ఏ కాలమైనా, ఏ యుగమైనా, ఏ యుగమైనా కానీ పుష్పిస్తూనే ఉంటాయి. వాటి ఎండిపోవడం, వాడిపోవడం అనేటువంటిది ఉండదు. అజ్ఞానంతో ఉన్నటువంటి ప్రజానీకానికి జ్ఞానాన్ని ప్రబోధించడమే. అవి విని మనం అన్యాయాలు అక్రమాలు లేకుండా ఉంటే చాలు, అంతకంటే చేయగలిగింది ఏమీ లేదు. గురువుగారు చెప్తున్నారు, సదా నీతో ఉండేటువంటిది ఒకటే ఒకటి, ఆత్మ అనేది ఒక్కటే నీతో శాశ్వతంగా ఉండేది. నీ శరీరం శాశ్వతం కానే కాదు. ఆ శరీరానికి మనం సెంటు కొట్టుకుంటున్నాం, ఖరీదైన సబ్బులు రుద్దుతున్నాం, చివరికి నిన్ను మోసం చేసేది కూడా ఆ శరీరమే. చిట్ట చివరికి ఎప్పుడు పోతుందో తెలియదు. కానీ ఆత్మ శాశ్వతమైనటువంటిది. శరీరం అనేటువంటిది రెంటెడ్ హౌస్, అద్దె ఇల్లు లాంటిది. ఆత్మ అనేటువంటిది సొంత ఇల్లు లాంటిది. నీ పేరు అనేటువంటిది శాశ్వతం కాదు, తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు శాశ్వతం కాదు, నేను అనేటువంటిదే శాశ్వతమైనటువంటిదని సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరించారు. ఆత్మబంధువు అంటాం కదా మనం. ఆత్మబంధువు అంటే ఏంటి అంటే ఆత్మే నిజమైనటువంటి బంధువు అని అంటారు గురువుగారు. నీ ఆత్మే నీ బంధువు అంతే.
ఈ జ్ఞాన ప్రసూనాలు గ్రంథ రూపంలో ఇప్పుడు మీ ఆత్మీయ కరస్పర్శను అనుభవిస్తున్నటువంటిది సాక్షాత్ మీ ఆత్మబంధువే. అక్షర రూపంలో దర్శనమిస్తున్నటువంటి ఆత్మ. ఆధ్యాత్మికం అనేటువంటిది ఒక సబ్జెక్ట్ కానే కాదు, అది స్వస్వరూపం అని వివరించారు గురువుగారు. నీవు నీవుగా ఉండు అని చెప్పారు. నీవు బయలుదేరినటువంటి చోటే చివరికి నీవు చేరవలసిన చోటు కూడా అదే. ఎక్కడి నుంచి అయితే బయలుదేరావో చివరికి నువ్వు తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే చేరాలి. కాబట్టి ఇది ఒక కళ. జీవితం అనేటువంటిది ఒక పెద్ద కళ. కలత చెందకు అని చెప్పేటువంటిదే ఆధ్యాత్మికత అనేటువంటిది, అంతకంటే ఏమీ లేదు. గురువుగారు చెప్పినటువంటి కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. అసలు ఈయన వ్యవసాయదారుల కుటుంబానికి చెందినటువంటి వాడు. కొనతనేరు అనేటువంటి గ్రామంలో ఒక టీచరు. అటువంటి వాడు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మనవరాలు ఈశ్వరమ్మ, ఆయన యొక్క శిష్యుడు శంభు గురుస్వామి, ఆయన శిష్యుడు వీరయ్య గారు. ఆయన ఆయనకు మంత్రోపదేశం చేసింది. ఆ మంత్రబలం చేతనే రిజైన్ చేశారు ఉద్యోగానికి. ఈరోజు World teacher, ప్రపంచ గురువే ప్రఖ్యాతి పొందుతుంటారు. ఆయన గురించి ఎంత చెప్పినా కానీ ఇంకా మిగిలే ఉంటుంది. కాబట్టి అనిలాచల మహర్షి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు, అరుణాచల మహర్షి రమణ మహర్షి, అనిలాచల మహర్షి సుబ్రహ్మణ్యం గారు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.